హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నా ఛానల్కి సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి నేను చాలా చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. చాలామంది అక్క ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ ప్రాబ్లం వచ్చని చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు నా ప్రాబ్లం వచ్చి ఇప్పుడు పది సంవత్సరాలు అవుతుంది. అంటే రోజు రోజుకి పానం ఆరోగ్యం అన్నది బాగుంటలేదు. రోజు రోజుకి కండ తగ్గిపోతుంది, కాళ్ళు సన్నం పడిపోతున్నాయి, నడుము లేవదు, నడుము బాగా గుంజుతుంది, పండుకుంటున్న బొక్కలు బాగా నొస్తాయి, లేచుకోకుండానో సేపు కూర్చోగానే నడుము అయితే బాగా గుంజుతుంది. నడుము బొక్క సుత నాది క్రాస్ పోయింది. ఈ కిడ్నీల కాడ సుత నొప్పి బాగా లేస్తుంది. చేతులు సుత సన్నం అయిపోతున్నాయి, రోజు రోజుకి సన్నం అయిపోతుంది. అన్నం తిన్నా కానీ ఫ్రూట్స్ అవి ఇవి తిన్నా కానీ చేతులు అయితే సన్నం పడిపోతున్నాయి. ఎందుకంటే ఇది ఇలా కాలుష్యం అన్నది ఇవి బొక్కలల్లా కాలుష్యం తగ్గిపోతుంది అని అంటారు. మళ్ళా ఇది ఎడమ చేతి సుత చక్కగా పని చేయదు. ఇట్లా జుట్టు వేసుకుందామన్నా జుట్టు వేసుకోరాదు. జుట్టు వేసుకోరాకనే ఇంటికలైతే దగ్గరికి అయితే చిన్నగా కట్ చేయించుకున్నా. ఈ అన్నం సుత తినాలంటే కష్టం. ఇక ఒక్కొక్కసారి అతి కష్టం మీద తినగలుగుతా. కొంచెం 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 తింటా అంటే కొంచెం మనసాల ఈ ప పళ్ళెంలో పడిపోతుంది. ఇక చిన్నోళ్ళు పిల్లలు ఉంటేనైతే తినిపిస్తారు. కానీ చాలా ఇబ్బంది. మనం ఇప్పుడు అన్నం తిందామంటే కొద్దిసేపటికి రెక్క గుంజుకొస్తుంది. ఈ రెక్క అయితే ఏది పట్టరాదు అస్సలు. ఈ రెక్క ఇట్లా పైకి సుధా లేవదు. మనం ఇట్లా నెత్తికి నూనె పెట్టుకుందామన్నా కానీ ఈ చెయ్యి అయితే ఇట్లా లేవదు. ఇట్లా కింద నుంచి ఇట్లా పైకి అయితే లేవదు. మళ్ళీ ఇట్లా దీన్ని అనుకొని ఇట్లా నూనె అయితే పెట్టుకోవాలి. ఇక వాళ్ళు పిల్లలంటే ఇంట్లో పని చేసుకునుడే వాళ్ళకు పెద్ద పని అన్నట్టు అది. ఎందుకంటే మనం పెద్దలను చేస్తేనే ఆస్తి వస్తుంది. వాళ్ళే ఊడ్చుకోవాలి, వాళ్ళే బోళ్ళు తోముకోవాలి, అన్ని పనులు వాళ్ళు చేసుకోవాలి, వంట చేసుకోవాలి, మళ్ళీ స్కూల్కి పోవాలి. మళ్ళీ నాకు ఏదన్నా తినాలన్నా ఏదైనా అవసరం ఉన్నా కానీ తినిపించైనా పోతుర్రు, లేకపోతే దగ్గరైనా పెట్టిపోతారు నీళ్ళైనా ఏదైనా. ఇక మళ్ళీ వచ్చినాక వాళ్ళు చదువుకోవాలి, మళ్ళీ నన్ను చూసుకోవాలి. అట్లయినా పిల్లలైతే నన్ను చూసుకుంటారు. ఎందుకంటే నేను వాళ్ళని చూసుకున్నా, వాళ్ళు నన్ను చూసుకుంటున్నారు. ఒక చిన్న పిల్లల లెక్క నా పిల్లలని చూస్తే అయితే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేనే మంచిగా ఉంటే నా పిల్లల్ని ఇంకా బాగా చూసుకునేదాన్ని కదా అని నేను చాలా బాధపడతాం. దేవుడు ఇలా ఎందుకు చేస్తాడో నాకైతే అర్థం కాదు. ఎందుకంటే ఫస్ట్లో ప్రాబ్లం వస్తే అది వేరు, కానీ ఈ మధ్యలో ఈ ప్రాబ్లం వస్తే పిల్లలు కాక ముందుకు వచ్చినా అదో తీరుండు. కానీ పెళ్ళైనాక పిల్లలైనాక ఈ పరిస్థితి వస్తే చాలా పరిస్థితి. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి వెళ్ళకున్నా చాలా బాధ అనిపిస్తుంది. పిల్లలకు ఓ పూట పెట్టిన పూట పెట్టకున్నా అయ్యో పిల్లల్ని వెళ్తలేదని చాలా దిగులు అనిపిస్తుంది. నేనైతే చాలా చాలా నాకైతే ఆలోచనలు అయితే పడేది. ఎవరికి చెప్పుకోని, ఎవరికి చెప్పుకోవద్దు, చెప్పుకుంటే ఏమంటారు, చెప్పుకుంటే ఎవరి ఎలా అంటారో అని అనిపిస్తుంది. కానీ మన బాధ అంటే మనం చెప్పుకుంటే ఎవరు ఏమనుకున్నా మంచిదే, నవ్వినా మంచిదే, వాళ్ళు ఏదని అనుకున్నా మంచిదే. నవ్వే వాళ్ళు నవ్వుతారు, పాపం అనేవాళ్ళు పాపం అంటారు, సాయం చేసే వాళ్ళు చేస్తారు, మనకు తోడుగుండే వాళ్ళు ఉంటారు. అందుకని మనం చెప్పుకునే టైం వచ్చినప్పుడు మన బాధలు అన్నది చెప్పుకునే టైం వచ్చినప్పుడు చెప్పుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనసులో దాచుకొని దాచుకొని అలానే కుమిలిపోయే బదులు మనం భరించలేని టైంలో ఎవరికైనా చెప్పుకుంటే తీరుతుంది అన్నప్పుడు తీరనే తీరకపోని కానీ చెప్పుకోవాలి. నేనైతే కొన్ని రోజులు నా మనసులో నేను అన్ని ఆలోచనలు పెట్టుకొని చాలా కుమిలిపోయినా. ఎందుకంటే మనకు ఈ రోగం ఎక్కువనే, ఆలోచనలు ఎక్కువనే, ఈ పరిస్థితి వెళ్ళని పరిస్థితి అంతే. అందుకని అప్పుడు మనకు ఎవరికొకరు చెప్పుకుంటే తీరుతుందో తీరదో ఆ దేవునికి తెలియాలి. కానీ చెప్పుకునే టైంలో వచ్చినప్పుడు, మనం తట్టుకోలేని పరిస్థితి వచ్చినప్పుడు చెప్పుకునేది బెటర్ ఫ్రెండ్స్. నా వరకైతే నేను చెప్పుకు చెప్తున్నాను. ఎందుకంటే నేను తట్టుకోలేని పరిస్థితికి వచ్చింది కాబట్టి. ఎందుకంటే ఇవాళ నేను ఉండవచ్చు, రేపు ఉండకపోవచ్చు, నా పిల్లలు అనాథలు అవుతారు. ఎవరక ఎవరికైనా సపోర్ట్ కావాలి, ఎవరైనా ఒక తోడు కావాలి వాళ్ళకు. ఎందుకంటే దగ్గర వాళ్ళైనా ఇవాళ రేపు దగ్గరికి వచ్చి చూసే వాళ్ళైతే ఎవ్వరు లేరు. మనకు దూరం వాళ్ళే మనకే చుట్టాలు, మనకే బాంధవులు, వాళ్ళే మనని ఆదరిస్తారు. నా వరకైతే నా దగ్గర వాళ్ళకన్నా నా దూరం వాళ్ళే, నా వాళ్ళ అక్క చెల్లెళ్ళు, వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ చెల్లెళ్ళు, అందరు అవ్వలు నన్ను అయితే ఒక బిడ్డ లెక్క, ఒక అక్క లెక్క, ఒక చెల్లె లెక్క నన్ను అయితే ఆదరిస్తున్నారు. వాళ్ళందరికైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. అట్లనే ఇంకా నా ఈ అక్క ఏం పరిస్థితి, ఇది ఏం ఏంది, దేనివల్ల వచ్చిందని అంటున్నారు కాబట్టి ఇది ఫస్ట్ మనకేం తెలియదు ఫ్రెండ్స్. దీనికి పరీక్షలు సుధా చేసారు, ఇంకా దీనికి మందులు అన్నది కనిపెట్టలే గవర్నమెంట్. ఇది సూది వేయించుకోవాలంటే కోటి రూపాయలు ఉన్నది కాబట్టి మనం అక్కడ దాకైతే పోలేము. ఎందుకంటే ఒక పూట తింటే ఒక పూట తినలేని పరిస్థితి. అన్ని హాస్పిటల్లో ఇంగ్లీష్ మందులు వాడినాం, చెట్ల మందులు వాడినాం, కరెంటు పెట్టించుకున్నా, అన్ని చోట్ల తిరిగి తిరిగి ఒక్క పూట తినలేని పరిస్థితికి వచ్చిన. అందుకే ఇప్పుడు ఆర్థిక పరిస్థితి వెళుతలేదని నేనైతే హెల్ప్ చేయని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చాలామంది ముందుకు వచ్చి హెల్ప్ అయితే చేస్తూ నా బాధ నా పిల్లల బాధ అర్థం చేసుకొని ముందుకు వచ్చి హెల్ప్ చేసే ప్రతి ఒక్కరికి నేనైతే చాలా చాలా రుణపడి ఉంటాను.